Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ Bhagavatham సమస్త పాపములను హరించి మోక్షమును ప్రసాదించే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్య లీలలు, పరాక్రమ శోభితమై ప్రకాశించేటువంటి అద్భుతమైనటువంటి లీలలు. కంసుణ్ణి సంహరించిన తరువాత కంసుని యొక్క భార్యలు తన తండ్రి అయినటువంటి జరాసంధుని దగ్గరికి వెళ్ళి మొరబెట్టుకున్నారు. మా స్థితిని ఇలా చేశాడు, భర్త లేనటువంటి విధంగా చేశాడు, వైధవ్యాన్ని కలిగించాడు. జరాసంధుడు ఆగ్రహించి కృష్ణుని మీదకు బయలుదేరాడు మధురా నగరానికి. సర్వసైన్యంతో, అనేకమైనటువంటి అక్షోహిణీ సైన్యంతో మధురా నగరాన్ని చుట్టుముట్టాడు. కృష్ణ భగవానుడు ఆలోచించాడు, సామ దాన భేద దండోపాయాలలో దండోపాయమే తగినటువంటి సాధనమని ఈయన కూడా శత్రు సైన్యాలతో బలరాముడితో సహా శత్రు సైన్యములను నిర్జించడానికి బయలుదేరాడు. ఆహవరంగంలో ఇద్దరు ఎదురుపడ్డారు. చూచాడు జరాసంధుడు, కృష్ణ, ఇది మామూలు యుద్ధం కాదు కృష్ణ. తరుణిం జంపుటయో బకున్ గెడపుటో. కృష్ణ, ఒక యువతిని చంపడం కాదు ఇది, కొంగను తుంచటం కాదు, చెట్టను కూల్చటం కాదు, గాడిదను గెడపుటా కాదు, పామును పారదోలుటా కాదు, గాలిని నిర్బంధించడం కాదు, శైలమును చేత ధరించడము కాదు, ప్రళయకాలాగ్నిని దీపించేటువంటి దుర్వారములు దుస్సహములు అయినటువంటి నా శర పరంపరలకు, ఈ శరహతులకు ఎట్లా ఓర్చుకుంటావు, ఎలా ప్రాణాలతో కాపాడుకుంటావో చూస్తాను అని జరాసంధుడు అలా తూలుతున్నాడు. శ్రీకృష్ణ భగవానుని మీద అలా రకరకాల మాటలు అంటున్నాడు. కృష్ణ, గోపికా వల్లకీ ఘోషణంబులుగావు సింజినీరవములు చెడపు పరచూ వల్లకీ కరముక్త వారిధారలు కావు శరవృష్టిధారలు చక్కసేయు. గోపపడతుల యొక్క వీణానాదాలు కాదు కృష్ణ, అల్లెత్రాడు వంటి మోతలతో అల్లెత్రాటి యొక్క మోతలు చెవులకు చిల్లులు పడతాయి, గుర్తుపెట్టుకో. ఇవేమన్నా గోపవనితల యొక్క వీణానాదాలనుకుంటున్నావా? అల్లెత్రాళ్ల యొక్క భయంకరమైనటువంటి ఆ అల్లెత్రాటి యొక్క మోతలు చెవులు చిల్లులు పడతాయి, గుర్తుపెట్టుకో. చేతిలో ఘోష, ఆ ఘోష కుటీరములో ఉన్నటువంటి తరుణుల చేతిలో ఉన్నటువంటి నీటి జల్లులుగావు ఇవి, బాణాల చేత కురిసేటువంటి వర్షధారలు అని తెలుసుకో. నీ శరీరాన్ని కండ కండలు ముక్కల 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 తుండెలు తుండెలుగా నరికి వేస్తాయి. ఇవి గోపకాంతల యొక్క క్రీకంటి చూపులు కాదు కృష్ణ, వాడి కత్తి యొక్క వ్రేట్లు నిన్ను నిగ్రహిస్తాయి. ఈ గోపవధువులు ఉన్నారే, గోపకాంతల యొక్క తామర పూల వంటి తామరల వంటి చేతులు కాదివి, పిడికిలి పోట్లు. ఈ పిడికిలి యొక్క ఈ పోట్లకి రక్తం నీ నోటి వెంట కారుతుంది, గుర్తుపెట్టుకో. ఇది వ్రేపల్లె కాదు కృష్ణ, ఉగ్ర సైన్యకులతో రాక్షసులు, ఉగ్ర సైన్యం ఇది. ఈ రాజులు ఎలాంటి వాళ్ళు అంటే మొసళ్ళ లాంటి వాళ్ళు. జరాసంధుడు ఇది మహాసముద్రం వెల్లువ, ఆ దీవిలో నిన్ను ముంచేస్తారు, గుర్తుపెట్టుకో. తెలుసునా? సాగరం ఇది, వాహిని సాగరం ఇది వనజనేత్ర. కాబట్టి తెలుసుకో. ఈ విధంగా పలుకుతున్నటువంటి జరాసంధునితో శ్రీకృష్ణ భగవానుడు కూడా ఎదురు సమాధానం చెప్పాడు జరాసంధుడికి. ఓ మగధ ధీశాధీశ జరాసంధ, బీరములెందుకు? మునుపు కొందరు రాజులు, అనేక మంది రాజులని నీవు కథన రంగంలో గెలిచావని విన్నాను. అది చాలదు. డంబాలు పలకటం శౌర్య పద్ధతి కాదు. ఇంతటితో తీరిపోతుందా? ఎందుకు వదరుతావు, వదలబోతువై పలుకుతావు? ప్రళయకాలంలోని భయంకరమైనటువంటి అగ్ని అయినా సరే నేను హరించి వేస్తాను, విజయలక్ష్మిని వరిస్తాను. జరాసంధ, నన్ను పశువుల కాపరి అన్నావు, దూషించావు. నేను ఇందువల్ల ఏ విధమైనటువంటి నాకే లోపము లేదు.
కానీ సమరంలో గోపాల భూపాలకుల తారతమ్యమేమిటో నీకు చూపిస్తాను. గోపాలుడి యొక్క శౌర్యమేమిటో, ఈ జరాసంధ రాజు యొక్క గొప్పతనమేమిటో, గోపాలక భూపాలకుల యొక్క తారతమ్యమేమిటో ఇప్పుడు నేను యుద్ధభూమిలో నీకు తెలుస్తాను అని శ్రీకృష్ణుడు క్రోధావేశంతో పలుకుతూ ఉంటే జరాసంధుడు కూడా అన్నాడు, బాలుడా నీవు, ఒరీ బాలుడా, నీవు పిల్లవాడివి, నీతో పోరాడడానికి మీ అన్న బలరాముని పంపించు. నీతోటి అనవసరం, నాతో పోరాడడానికి నీ అన్న బలరాముని పంపించు, కాస్త పెద్దవాడు, నువ్వు చాలా పిల్లవాడివి. గొల్ల పిల్లవాడితో రాజచూడామణినటువంటి మగధ దేశాధిపతి యుద్ధం చేశాడని లోకులు మాట్లాడుతుంటే మేము సిగ్గుతో తల వంచుకొనవలసినటువంటి స్థితి కలుగుతుంది. ఆ పిల్లవాడివి, నీతోటి మా యుద్ధము మాకేమి, పంపించు మీ అన్నని. అవతలికి పో పో, పొమ్ము పొమ్ము. అఘోర శస్త్రాలు కలవాళ్ళం మేము, అమోఘమైనటువంటి శస్త్రములు బాణములు కలిగినటువంటి వాళ్ళం మేము, మమ్ము గెలవటం నీ వల్ల కాదు బాలకా, పిల్లవాడివి పో. బాలుడవీవు కృష్ణ ఫలభద్రుడపంపు రణంబుసేయ గోపాలక బాలుతోడ జనపాల శిఖామణి అయిన మాగధుండు ఆలము చేసెనంచు జనులాడెడు మాటకు సిగ్గు పుట్టెడిన్ చాలు తొలంగు దివ్య శరజాలు రమమ్ము జయింపవచ్చునే. కృష్ణ పా, బాలుడివి నీవు, నీ అన్న బలరాముణ్ణి పంపించు. చిన్న పిల్లవాడైనటువంటి గోపబాలుడితో రాజన్య శిఖామణి పరాక్రమవంతుడైనటువంటి ఈ జరాసంధుడు యుద్ధం చేస్తాడా అని జనులందరూ నన్ను మాట్లాడుతుంటే నేను సిగ్గుతో తొలవంచగలసినటువంటి స్థితి కలుగుతుంది. పో అవతలికి పో, అమోఘమైనటువంటి శరాలు నా దగ్గర కలిగినటువంటి వాణ్ణిని వెళ్ళో అనగానే శ్రీకృష్ణ భగవానుడు నవ్వాడు. <laughs> నవ్వి జరాసంధుడితో పలుకుతున్నాడు, జరాసంధ, వీరులైనటువంటి వారు పౌరుషం చూపుతారే కాని నీ మాదిరిగా తమ్ము తాము పొగుడుకొనరు. నీ పరాక్రమమో నా పరాక్రమమో ఎందుకు మాట్లాడతావు? రా యుద్ధానికి. పౌరుషముంటే భండనంలో నీ ప్రతాపాన్ని చూపించు, ఆత్మస్థుతిని కట్టిపెట్టు. నీకు నీవు పొగుడుకోవడం కాదు, యుద్ధంలో జయించినప్పుడు కదా నీ పొగడ్తలు. ఆ మాటలు విని జరాసంధుడికి ఆగ్రహం కలిగింది. వాయుమబ్బులతో ధూళితో సూర్యాగ్నులను కప్పించేటువంటి విధంగా ఆ జరాసంధుడు భూ సంరక్షణార్థం అవతరించి చరించేటువంటి వారు, విరోధి రాజులను నివారించేటువంటి వారు, దేవతలకే అలంకారప్రాయమైనటువంటి రామకృష్ణుల యొక్క సేనం మీదకు అలా విజృంభించాడు. ఆగ్రహం చెందినటువంటి జరాసంధుడు ఎవరి మీదకు విజృంభిస్తున్నాడు ఆయన? బలరామకృష్ణుడు అంటే సామాన్యమైనటువంటి వ్యక్తులా? భూమిని రక్షించడానికి, సంరక్షించడానికి, ధర్మమును ఉద్ధరించడానికి, దుర్మార్గులైనటువంటి ఈ రాక్షస సైన్యాన్ని అంతరింపచేయడానికి, దుష్ట శిక్షణ చేయడానికి అవతరించిన మహానుభావుల మీదకు వెళుతున్నాడు. విరోధి రాజులను కూడా నిరోధించగలిగినటువంటి వ్యక్తుల దగ్గరికి వెళుతున్నాడు ఆయన. దేవతలకు అలంకారమైనటువంటి వాళ్ళు, దేవతల చేత పూజనీయులైనటువంటి వాళ్ళ దగ్గరికి వెళుతున్నాడు. స్థిరమైనటువంటి విజయం కలిగినటువంటి విజయ పరంపరలతో పొంగిపోయేటువంటి బలరామకృష్ణుల దగ్గరకు సైన్యంతో ముట్టడించాడు జరాసంధుడు. ఆ సమయంలో ఆ యుద్ధం ఎలా ఉన్నది? గుర్రాల సకిలింపులు, గజముల యొక్క ఘీంకారాలు, రథచక్ర ధ్వానాలు, వింటినారి యొక్క మ్రోతలు, పెచ్చు పెరుగుతున్నటువంటి గదా, చక్రం, బాణం ఉన్నటువంటి ఆయుధముల యొక్క శబ్దాలు, జయ జయ ఆరావాలు, భేరీ మొదలైనటువంటి చర్మవాద్య నినాదాలు భయంకరములై బ్రహ్మాండాన్ని భేదించేటట్లుగా ఒక్క పెద్ద పెట్టున చెలరేగుతున్నాయి యుద్ధభూమిలో. ఇంకా ఎలా ఉన్నదా యుద్ధం? అప్పుడు కృష్ణ జరాసంధుల యొక్క సైన్యం పరస్పరం ఎదుర్కొన్నది. రౌద్రంతో ప్రళయకాలంలో సముద్రాల మాదిరిగా ఆకాశం ఒక్కసారి మండేటువంటి విధంగా పౌరుషంతో పోరాడడం మొదలుపెట్టారు ఆ ఉభయ సైన్యం. మదమెక్కినటువంటి మహారణ్యాల నుంచి వెలువడేటువంటి ఢీకొని మదపుటేనుగులలా ఉన్నారు ఆ సైన్యం పోరాడుతుంటే. అరణ్యాల్లో ఉన్న మదపుటేనుగులు కొట్టుకుంటున్నాయి. వేగల పాటున్నటువంటి సింహాలు ఎలా కొట్టుకుంటున్నాయో ఎలా కొట్టుకుంటున్నాయి. శరభాలలాగా, భీతిని కొలిపించేటువంటి గండభేరుండములలాగా ఆ యోధులు తమ తమ సైన్యాలను దాటి వీరరసం పలుమార్లు కైకొనేటువంటి విధంగా 10 మంది, 100 మంది, 1000 మంది గుంపులు గుంపులుగా తరలి కులపర్వత గుహాంతరాళాలు కూడా మారుమ్రోగేటువంటి విధంగా పెడబొబ్బలు పెడుతున్నారు వాళ్ళందరూ. పెద్ద పెద్దగా రే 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 అరుస్తున్నారు వాళ్ళందరూ. వెటకార నవ్వులు నవ్వుతున్నారు, తృణీకారమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు, శత్రు వీరుడను వెక్కిరిస్తున్నారు. పటాహం, కాహళ, భేరీ శబ్దం అనేటువంటి వాద్యాల యొక్క శబ్దాలు బాగా ఉద్రేకంతో బాగా మోగిస్తున్నారు.
గర్వంతో చెలరేగిపోతున్నారు. అరివీరులను గదలతో మోదుతున్నారు. శరపరంపరలు ప్రయోగిస్తున్నారు. సమ్మెటలతో మర్దిస్తున్నారు. రోకళ్లతో మొత్తుతున్నారు. బల్యాలతో గురుచి పైకి ఎత్తుతున్నారు. కత్తులతో ఖండించారు. చక్రాలతో ఛేదించారు. శస్త్రాలతో తరిమి తరిమి కొడుతున్నారు. వింతగా తిరుగుతున్నారు. ఇనపకట్ల గుదిలతో ఒక్కొక్కళ్ళు కొట్టుకొని అలా తిప్పుతున్నారు. రకరకాల ఆయుధాలతో యుద్ధం చేస్తున్నారు. ఈటెలు శూలాలు జిమ్మారు. చురకత్తులతో క్రుమ్మారు. ఈ రీతిగా వీరభటులు అనేకమైనటువంటి రకరకాలుగా పరాక్రమాన్ని చూపిస్తూ ఉన్నారు. జరాసంధ కృష్ణుల యొక్క దివ్యమైనటువంటి శౌర్యం. ఎడతెరిపిరిగినటువంటి రథచక్రముల యొక్క ఘోషలతో ఆకాశము నిండిపోయింది. చక్రాల కింద పడి పదాతి దళాలు నలిగేటువంటి విధంగా అరదాలు తోలిస్తున్నారు. సైన్యం మొత్తం రథచక్రముల కింద బలి నలిగిపోయేటువంటి విధంగా రథాలు తోలుతున్నారు. అనేక విధమైనటువంటి ఆయుధాలు ప్రయోగిస్తున్నారు. రథికులు అంటే రథం మీద రథాలు తోలేటువంటి రథికులు, రథం మీద కూర్చున్న వాళ్ళు శత్రువులను చీల్చి చెండాడుతున్నారు. రథికుల యొక్క శరపరంపరకు చెలించకుండా మహావర్ష ధారాలకు చెలించినటువంటి పర్వతాల మాదిల ఏనుగుల తేరుల మీదకి కదిపి ప్రళయకాలంలో ఉన్నటువంటి యమదండాల్లాగా భయంకరమైనటువంటి దండముల వంటి తొండాలు సాచేటువంటి పూనికతో ఆ ఏనుగులు, పెద్ద పెద్ద ఏనుగులు తొండాలతో రథాలని అమాంతం నెడుతూ ఉన్నాయి. ఒడిసిపట్టి లాగి కుదిపి చిరచిర చిమ్మి పొడిచి పొడిచి గావిస్తున్నాయి. ఆ ఏనుగులు కూడా సామాన్యమైనవి కాదు. రథాలని ఒక్కసారి తుంచేయటం, తొండాలతో విసర విసర వేయటం ఇలా చేస్తూ ఉన్నాయి. భటులు బంతులు మాదిరిగా తొండాలు పట్టుకొని ఇసిరిసిరి వేస్తున్నాయి భటుల్ని. ఏనుగులన్నీ గబగబా ఒక 10 మందిని చుట్టడం, ఇసిరవతల వారేయటం, ఎంత దూరం పడుతున్నారో తెలియదు. దంతాలతో కుమ్మి కుమ్మి కొడుతున్నాయి. పొడుగైనటువంటి దంతాలు. గుర్రాలు, ఆ గుర్రాలను కూడా చీల్చివేసి విహరిస్తూ విచ్చలవిడిగా విహరిస్తున్నాయి. దేవేంద్రుని వజ్రాయుధపు వ్రేటులకు తప్పించుకుని దిగంతాలకు ఎగిరినటువంటి కొండలపై భాషిస్తూ జీనులతో కూడి గుర్రాలు తప్పించుకొని పోతున్నాయి. ఎలా ఉన్నాయంటే సిరి గుర్రాన్ని తిప్పవతల బారేస్తే ఒక పర్వతం ఆకాశానికి ఎగిరినట్లున్నది. దారుణంగా సకిలిస్తున్నాయి. మనస్సులో వడిగలిగినటువంటి వారువాలు విజృంభిస్తూ ఉన్నాయి. ఆ గుర్రాలు కూడా కొన్ని విజృంభిస్తున్నాయి. వాటిని ఉసిగొల్పి తోలేటువంటి వాడు వాటి కాలి గిట్టల దుమ్ముతో కారు చీకట్లు వ్యాపిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు కూడా కనపడకుండా అంత దువ్వరేగింది. కారు చీకట్లు తమతో కరకు కత్తుల లాంటి పుణ్యంతో విహరిస్తూ, గుర్రపు రౌతులు గుర్రాన్ని సారిస్తూ ప్రతివ్యూహాలు పటాపంచలు చేస్తున్నారు వాళ్ళందరూ. ఈ విధంగా భీషణమైనటువంటి సమరం కృష్ణునికి జరాసంధుడికి అలా జరుగుతూ ఉన్నాయి. కృష్ణుని పక్షంలో ఉన్నటువంటి అరదాలన్నీ భగ్నమవుతున్నాయి. కృష్ణుని పక్షంలో ఉన్న గుర్రాలు మరణిస్తున్నాయి, రథాలు కూలిపోతున్నాయి, అశ్వాలు తెగబడుతున్నాయి, ఏనుగులు కూలిపోతున్నాయి, భటులు మరణించారు, నెత్తురు ప్రవహించింది, తలలు తునిగిపోతూ ఉన్నాయి, దేహాలు వ్రాలిపోతున్నాయి, భూషణాలు పొడి పొడి పొడిపోయి రాలిపోయినాయి. యాదవ సైన్యం భీతిల్లింది. యదువుల యొక్క శ్రీకృష్ణుని యొక్క సైన్యంలో అందరూ చాలామంది మరణించారు. మేటి వీరులు మరణించారు. హయములు, ఏనుగులు, రథసమూహాలు అన్నీ భగ్నమైనాయి. విజయలక్ష్మి విహితమైనటువంటి యాదవ బలం వెనక్కు తగ్గటం మొదలుపెట్టింది. విజయలక్ష్మి సమేతుడై వస్తాడు అనుకున్నటువంటి కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి సైన్యం భీతిని కొలిపింది. యదువీరులలో భయం ఆవహించింది. భటులు మరణిస్తున్నారు, నెత్తురు ప్రవహిస్తోంది, తలలు తునిగిపోతున్నాయి. యదువీరుల యొక్క సైన్యం భీతిని అంటే భయాన్ని పొందింది. బలరాముడు వీరులలో అగ్రగణ్యుడే, కృష్ణుడు లోకోన్నత భుజ సంపన్నుడే. ఇట్టి మహామహులు జరాసంధును అడ్డగించి వారి సేనలను తరిమి కొట్టడం ఎంతో వింతగా ఉన్నది అని పురస్త్రీలు మేడల మీదకు చేరి పరితాపాన్ని పొందుతున్నారు. మహాపరాక్రమవంతులైనటువంటి వీరి సైన్యాన్ని జరాసంధుడు సైన్యం ఇలా కొట్టడమేమిటి? బలరాముడు పరాక్రమవంతుడు, శ్రీకృష్ణుడు చాలా గొప్పవాడు, భుజబల సంపన్నుడు. ఇట్టి మహామహులను జరాసంధుడు అడ్డగించి వారి సేనలను తరిమి కొట్టడమేమిటి? అందరూ రకరకాలుగా గుసగుసలు చెప్పుకుంటున్నారు. సమసేనలు ఓడిపోవటం చూచి సమరాటోపంతో శ్రీహరి భూభారాన్ని వహించే దిగ్గజ తుండాలతో సమానమైనటువంటి తన భుజాలు సారించి విజృంభించాడు. తమ సైన్యం ఓడిపోవటాన్ని సహించలేకపోయినాడు శ్రీకృష్ణుడు. ఈయన కూడా మంచి భుజాలతో యుద్ధం చేయటం మొదలుపెట్టాడు. భుజబలం బ్రహ్మాండ భాండం బ్రద్దలయ్యేటట్లు పాంచజన్య శంఖాన్ని పూరించాడు. ఆ శంఖధ్వని ఫెళ ఫెళమనేటువంటి పిడుగుల మ్రోతలా ఉంది. తాను ధరించినటువంటి నెమలి పింఛం ఇంద్రధనుస్సు వలె చూపట్టింది. మెచ్చదగినటువంటి హస్తలాఘవం చేత బాణాలు అల్లెత్రాడు నుంచి కూర్చటం, లాగటం, విడవటం తెలియలా ఉన్నదో తెలియనంతగా మండలాకారంలో సూర్యమండలాన్ని కూడా తేరిపార చూసేటువంటి విధంగా ఆ సూర్యమండలాన్ని కూడా ఒక్కసారి తేరిపార చూడలేనటువంటి విధంగా శార్ంగం అనేటువంటి చాపం కొత్త మెరుపులా తేజరిల్లింది. శ్రీకృష్ణుని చేతో శార్ంగం అనేటువంటి విల్లులో నుంచి బాణాలు రేవు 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 వస్తున్నాయి, కాంతులు వెదజల్లుతున్నాయి. ఒక్కసారి సూర్యమండలంలో కాంతి మొత్తం ఇక్కడే ఉన్నదా అన్నంత భ్రాంతి కలుగుతున్నది.
దిగంతములన్నీ కూడా వెరుపుంచేటువంటి విధంగా, దిగంతములన్నీ కూడా వెరుపు కలించేటువంటి విధంగా ఆ శార్గము యొక్క ధనుష్టంకారం ఠంగ్ ఠంగ్ అని మ్రోగుతూ ఉంటే ఆ భయంకరమైనటువంటి ఘమ ఘమ ధ్వనులకు సహింపరానటువంటిదై ఉరుములు ఒక్కసారి ఒక్క ఉరుముతున్నవా అన్నట్టు అనిపించింది. ఇందాకేమో మెరుపులు, ఇప్పుడు ఉరుములు. సూర్యమండలము యొక్క కాంతిని కూడా చూడలేనంతగా ఉన్నాయి ఆ పరంపరల యొక్క బాణాల యొక్క ఆ కాంతులు. రథానికి కట్టినటువంటి గుర్రాల యొక్క గిట్టల తాకిడికి ఆకాశానికి లేచినటువంటి ధూళి ధూసరాలు ఏర్పడి చీకటి అయి అంధకారమై తోస్తుంది ఆ మట్టికి, ధూళికి. అతడి సాటిలేని యొక్క యుద్ధ సన్నాహ నైపుణ్యానికి పరవశించి చేతులెత్తి నాట్యం చేస్తున్నటువంటి నారద మహర్షి కూడా కీర్తిస్తున్నాడు శ్రీకృష్ణుని చూచి ఆకాశంలో. మిక్కిలి సంబరంతో తాండవనృత్యం సలిపేటువంటి నెమళ్ళు ఆనంద పారవశ్యంతో నెమళ్ళు నాట్యం చేస్తున్నాయి. అందమైనటువంటి ఆనంద పారవశ్యంతో ప్రకాశించేటువంటి ఆ నెమళ్ళు నారదుని యొక్క కీర్తి శ్రీకృష్ణునికి మరింత ఉత్సాహాన్ని కలిగించినాయి. నానా రాజుల నెత్తురు త్రావి కోరికతో పరవశమై బెబ్బులు పెడుతున్నటువంటి పిశాచ బృందాలు వర్షమో అన్నట్లుగా చాతకాలు ద్యోతకమవుతూ ఉన్నాయి. అమోఘమైనటువంటి భయంకరమైనటువంటి దిగ్దంతాలు శరపరంపరల యొక్క వర్షాలు కురిపిస్తున్నాడు. అలా శ్రీకృష్ణ భగవానుడు తన యొక్క శరపరంపరలు కురిసేటప్పటికీ శస్త్రాస్త్రముల యొక్క ధాటికి రాపిడి వల్ల నిప్పురవ్వలు వానకారులో ఉన్నటువంటి మిరుగుడు పుడుల్లా ప్రకాశించడం మొదలుపెట్టినాయి. బాణాలతో చెదరినటువంటి వీరుల యొక్క కిరీటాలు, తాపడాల యొక్క పద్మ రాగ మణిఖండాలు ఆర్ద్ర పురుగుల మాదిరిగా నిండిపోయి ఉన్నాయి. గొప్ప తూపుతో చీల్చబడినటువంటి మద గజ కుంభాలలో ఉన్నటువంటి ముత్యాలు వడగళ్ళులా పడుతూ ఉన్నాయి. శ్రీకృష్ణుడు ఫళా ఒక్కొక్క బాణం వేస్తుంటే నిప్పు రవ్వలు గిరగిర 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 తిరుగుతున్నట్టున్నాయి. వీరుణ్ణి కోడితే వీరుడి యొక్క కిరీటంలో ఉన్నటువంటి మణులన్నీ నేలపాలైపోయి ఒక్కసారి అలా ఆరుద్ర పురుగుల్లా ప్రకాశించినాయిట. అంతేకాదు, మదగజాలను భేదిస్తూ ఉంటే మదగజాల కుంభాలు పగిలిపోయి మదగజ కుంభ స్థలాలలో ఉన్నటువంటి ముత్యాలు వడగళ్ళులా పడుతున్నాయి. తీవ్రములైనటువంటి అర్ధచంద్రాకార బాణాలతో శత్రువుల యొక్క కాళ్ళు ఖండిస్తూ ఉంటే కృష్ణా కృష్ణా నిలు నిలుమని పలుకుతూ నేలపై కూలుతున్నటువంటి శరీరాలు సేద్యగాండ్ర చేతులలో గండ్రగొడ్డల్లా నడకబడి పెను వృక్షాలుగా అలా కూలిపోతున్నాయి.
ఇలా భయంకరమైనటువంటి యుద్ధం, వాడి బల్యాలు, ఇలా నిశితమైనటువంటి బాణాలు శరీరాల మీద కొత్త కొత్త గాయాలు, రక్తపు ధారలు కారుతూ ఉన్నాయి. కర్కశమైనటువంటి శరపరంపరల చేత ఖండింపబడినటువంటి బాహుదండాలు నేలపైన పడిపోతూ ఉన్నాయి. వాళ్ళ మెడలో ఉన్నటువంటి వజ్రాల హారాలు అలా అలా కూలిపోతూ ఉన్నాయి. అవన్నీ కూడా కంఠాభరణాలు. ప్రళయకాలమందలి సముద్రము యొక్క ఘోషల భేరీ స్వనాలు, దారుణమైనటువంటి కప్పల బెకబెకల్లా ధ్వనులైనవి. ఒక పెద్ద వర్షంలా కురుస్తున్నట్టుంది అది, అందుకని వర్ణిస్తున్నారు ఇది. భీషణమైనటువంటి బాణాలు, అలాగే కోయబడినటువంటి గుర్రాల, ఏనుగుల, మనుష్యుల యొక్క మెదళ్ళు రొచ్చు రొచ్చయి ఆ రక్తంలో అలా పొరలాడుతూ ఉన్నాయి. భయంకరమైనటువంటి నెత్తురు వెల్లువలై ప్రవహించడం మొదలుపెట్టింది. ఆ ప్రవాహంలో బాహువులు పాములుగా, తల పుర్రెలు తాబేళ్లుగా, తల వెంట్రుకలు నాచుగా, చేతులు చేపలుగా, గుర్రాలు మొసళ్లుగా, ఏనుగులు దీవులుగా, తెల్ల గొడుగుల నురుగులుగా, వింజామరలు రాజహంసలాగా, ఆభరణ రత్నాలు ధూళుల యొక్క ఇనుప తిన్నెల వలె ఎగసి ఎగసి పడుతూ ఉన్నాయి. అవన్నీ ఇసుక తిన్నెల్ల. బలరాముని విశాలమైనటువంటి కటి ప్రదేశంలో ఇంద్రనీల మణితో సమానమైనటువంటి నీలాంబరం కైలాసగిరియందు లెస్సగా ప్రకాశించేటువంటి మేఘంలా ప్రకాశిస్తోంది ఆ బలరాముని యొక్క నడుము కట్టినటువంటి అద్భుతమైనటువంటి ఆ ఇంద్రనీల మణితో ఉన్నటువంటి ఆహారం. విరోధులను ప్రాణాలతో హరిస్తున్నాడు. మహావేగం విరోధుల యొక్క ప్రాణాలు హరిస్తున్నాడు ఆయన. రక్కసుల యొక్క గుంపును కలవరు పెట్టాడు. ప్రబలమైనటువంటి బలం కలిగినటువంటి వాడు బలరాముడు. చేతిలో హలం నాగలి పట్టుకున్నవాడు, ముల్లోకాలను గడగడలాడించేటువంటి వాడు, అందరినీ భయపెట్టేటువంటి బలరాముడు ప్రళయకాల యమునిలా ఇప్పుడు ఆ ఆహవరంగంలో కనపడుతున్నాడు. అందరినీ రక్షిద్దామని అతడి కడకన్నులు మిక్కిలి భయంకరమైనటువంటి నిప్పుల రవ్వలు గుప్పు గుప్పున ఆ కన్నులలో నుంచి తూలుతూ ఉన్నాయి. రత్నఖచిత ఖచితములైనటువంటి కడియాల చుట్టలచే శోభిల్లేటువంటి ఆ ఇనుప నాగలి వేగంగా విసురుతూ విరోధులైనటువంటి వాళ్ళ తలలను రొమ్ములను చీల్చి మొక్కలు మొక్కలు చేయటం మొదలుపెట్టాడు బలరాముడు. అది చూచి జరాసంధుడి సైన్యం భయంతో విలవిలలాడుతూ రణరంగంలో తర వ్రాల్చడం మొదలుపెట్టింది.
బలరాముడు కోప విజృంభణంతో మహాభయంకరమైనటువంటి రూపంతో వెలసిల్లుతున్నాడు ఆహవరంగంలో. ఒక చేతిలో ఏడి కోల సాచి నగలు రాలిపడేటువంటి విధంగా నాగలిని ఆ రాజశ్రేష్ఠుల యొక్క మెడకు తగిలించి దగ్గరకు లాగుతున్నాడు. ఆ నాగలిని రాజుల యొక్క మెడను తగిలించి అలా లాగుతూ ఉంటే ఆ రాజుల యొక్క తల మీద ఉన్న కిరీటాల మణులు అలా నేలపోయిలా రాలుతూ ఉంటే ఆ రాజులు నేల మీద బరా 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 ఏడుస్తూ ఉన్నాడు. అమితమైనటువంటి గర్వం, అమితమైనటువంటి దర్పంతో వారి వేషాలను చెరచి అద్భుతమైనటువంటి వేషాలలో ఉన్నటువంటి రాజులను ఈ నాగలి అలా బంధించి అలా లాగుతూ ఉన్నాడు అన్నమాట. ఒక్కొక్కరు అరుస్తున్నాడు ఆయన. రణరంగంలో నెత్తురులు పారుతూ ఉన్నాయి. మరొక చేతితో రోకలితో నెత్తి మీద, ఆయన ఆయుధాలు రోకలి నాగలి, రోకలితో నెత్తి మీద బాస్తున్నాడు చాలామందిని, నాగలితో మెడన పట్టి లాగుతున్నాడు కొందరిని. అచ్చెరువు కరిగించేటువంటి ఆ యుద్ధభూమి యందు బలభద్రుడు అద్భుతమైనటువంటి యుద్ధం చేస్తూ ఉన్నాడు. జరాసంధుని యొక్క సైన్యాన్ని తుత్తునియలు చేస్తూ ఉన్నాడు. ఈ అద్భుతమైనటువంటి జరాసంధ బలరామకృష్ణుల యొక్క దివ్య వైభవం, యుద్ధ వైభవం తిలకించండి, పరాక్రమాన్ని తిలకించండి. స్వామివారి యొక్క దివ్య దీవెనను మీరందరూ పొందవాలని కోరుకుంటూ రేపు మరల ఇదే సమయమునకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.